ప్రపంచం మొత్తం కృష్ణుని దివ్య చరిత్రలతో పరవశించిపోతుంది. అతని బాల్యపు లీలలు, రాసలీలలు ఇవన్నీ మనకు తెలిసినవి. కానీ ఓ రహస్యముంది, ఓ మాయానుభూతి ఉంది. అది భూమిపై అతి కొద్దిమందికే తెలుసు. అదే కృష్ణుడి దివ్య ఛాయ. ఈ నీడ భౌతికంగా ఎవరికీ కనిపించదు. ఇది కృష్ణుడి జీవన ప్రయాణంలో ప్రతి అడుగులోనూ అతనితో పాటుగా నడిచేది. ఒక మార్మిక శక్తిలా అతనికి తన లక్ష్యాన్ని నిత్యం గుర్తుచేసే పరమాత్మ స్వరూపం. బృందావనంలో ఉదయమై కృష్ణుడు తన మురళిని ఊదగానే పక్షులు ఆలాపించేవి, గోపికలు ఆనందంతో పరుగులు పెట్టేవి. కాని రాధకి మాత్రమొక విచిత్రమైన అనుభూతి కలిగేది. ప్రతిసారి కృష్ణుడు కనిపించిన చోట ఒక శూన్యం, మన నిశ్శబ్దం కూడా ఉండేదంటారు. ఒకరోజు ఆమె కృష్ణుడిని అడిగింది, నీవు ఒంటరిగా ఉన్నప్పటికీ ఎవరికైనా మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది, అది ఎవరు? కృష్ణుడు చిరునవ్వుతో చూసి మౌనంగా ఉండిపోయాడు. ఆ రాత్రి యమునా తీరాన చంద్రకాంతిలో ఇద్దరూ కూర్చున్నారు. చంద్రుడు నీటిలో పరవళ్లు లాగుతూ వారిని తాకుతుండగా రాధకృష్ణుని ముఖాన్ని చూస్తూ ముద్దుగా నవ్వింది. అయితే కృష్ణుడు హఠాత్తుగా వెనక్కి తిరిగి ఇలా అన్నాడు, నన్ను నేను కూడా ఒంటరిగా ఉండనివ్వను. రాధ ఆశ్చర్యపోయింది. కృష్ణుడు అశారీరమైన వెలుతురు వైపు చూసి నిశ్శబ్దంగా చిరునవ్వాడు. ఆ ఛాయ కృష్ణుని భవిష్యత్తు రూపం. కేవలం అతనికి మాత్రమే కనిపించే అతని విశ్వరూప స్వరూపం. అది కేవలం శక్తిలా ఉండేది కాదు. అది ఒక జ్ఞాపకం, ఒక బాధ్యత, ఒక దివ్య సంకల్పం. కాలం గడిచింది. ఒకసారి ఒక ఋషి తపస్సులో లీనమై ఉన్నప్పుడు అతనికి కృష్ణుని వెనక ఒక దివ్య ఛాయ దర్శనమైంది. ఆ ఋషి వెంటనే గాకుండా ప్రశ్నించాడు, దేవా, ఇది ఎవరు? ఇది మీ మరో అవతారా? కృష్ణుడు నవ్వి సమాధానమిచ్చాడు, ఈ ఛాయనే నా భవిష్యత్తు స్వరూపం. నేను ఈ రూపంలో జీవిస్తూ భూమిపై ఇంకా చేయాల్సిన పని ఉండపోయింది అనే గుర్తుగా ఇది నన్ను వెంబడిస్తుంది. ఈ మాటలు వినగానే ఋషి కన్నీరు పెట్టాడు. అతనికి అర్థమైంది, కృష్ణుడు దేవుడు అయినా తన బాధ్యతను మరిచిపోకుండా ప్రతిక్షణం తన లక్ష్యాన్ని గుర్తుచేసే దివ్య ఛాయతో జీవించాడని. కృష్ణుడికి ఉన్న ఈ దివ్య నీడ ప్రతి ఒక్క మనిషికి కూడా ఒక రూపంలో ఉంటుంది. మనలో అంతరాత్మగా, మన నిజమైన లక్ష్యాన్ని గుర్తుచేసే స్వరూపంగా, మన శక్తిని గుర్తుచేసే మార్గదర్శకుడిగా. మన జీవితంలో ఎన్నో గందరగోళాల మధ్య మనకు అనిపించవచ్చు, ఇది సరైన మార్గమా? నేను ఎందుకు ఉన్నాను? ఆ ప్రశ్నలకు సమాధానం మన దివ్య ఛాయలోనే ఉంటుంది. అది ఒక నిశ్శబ్ద శక్తి, మనం ఊహించని సమయంలో మనల్ని నడిపిస్తుంది. కృష్ణుడు తన చలించని మురళి స్వరాలతో ప్రపంచాన్ని మార్చినట్లే మనలో ఉన్న ఆ దివ్యతను మనం గుర్తు చేసుకుంటే మన జీవితమే గీతగా మారుతుంది, ఒక పరవశాత్మక సంగీతంలా మారుతుంది. అందుకే ఈ కథ కేవలం పురాణం కాదు, ఇది మన ప్రతి ఒక్కరికి ఒక జ్ఞాపకం. మన శక్తిని గుర్తుచేసే ఆ దివ్య ఛాయను మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని అపూర్వమైన కృష్ణుడి కథలు తెలుసుకోవాలంటే దయచేసి లైక్ చేయండి.
మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు ఇలాంటి విశిష్టమైన కథలు మిస్ కాకూడదంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తప్పకుండా తెలియజేయండి.